హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to vlogs by Sumitra. ఈ వీడియోలో నేను మూడు రకాల లస్సీలు చేసి చూపించబోతున్నాను. దానికోసం నేను చిక్కటి అండ్ ఫ్రెష్గా ఉన్న పెరుగుని తీసుకున్నాను. ఈ పెరుగుని ఇప్పుడు నేను లస్సీ ప్రిపేర్ చేయబోతున్నాను. పెరుగుతోటి ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వన్ కప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఈ వన్ కప్ పెరుగులోకి టూ త్రీ టేబుల్ స్పూన్స్ పంచదార అండ్ అలాగే హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడరు వేసుకోవాలి. ఇది ఆల్రెడీ కూల్గా ఉన్న చిల్లటి పెరుగండి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. ఇప్పుడు ఇంకొక ఫ్లేవర్ తోటి చేసుకుందాము. అదే కప్పుతోటి ఒక కప్పు పెరుగు అండ్ అలాగే కోకో పౌడరు ఒక స్పూను, హాఫ్ స్పూన్ ఇలాచి పౌడరు అండ్ అలాగే పంచదార త్రీ టీ టేబుల్ స్పూన్స్ పంచదార వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకున్న ఈ ఈ మిశ్రమాన్ని కూడా గ్లాసులోకి సర్వ్ చేసుకోవాలి. ఇదొక ఫ్లేవర్ అన్నమాట, చాక్లెట్ ఫ్లేవరు. ఇంకో ఫ్లేవర్ చేసుకుందాము. దానికోసం ఒక కప్పు పెరుగు తీసుకొని పంచదార టూ టేబుల్ స్పూన్స్ వేసుకొని డ్రై ఫ్రూట్స్ కొన్ని, బాదం అండ్ కాజు తీసుకున్నాను నేను. మీ దగ్గర ఏముంటే అవి తీసుకోవచ్చు. నేను డేట్స్ బదులు హనీ వేస్తున్నాను ఒక స్పూను. ఇప్పుడు దీన్ని కూడా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా గ్లాసులోకి సర్వ్ చేసుకోవడమే. పైన ఇప్పుడు చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. బాదం, పిస్తా అండ్ జీడిపప్పు పలుకులు వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. ఎంతో ఈజీ అండ్ టేస్టీ లస్సీ మనకు ఇంట్లోనే చాలా ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ అయిపోద్ది. ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఇంట్లోనే తయారు చేసుకొని తాగేసేయచ్చు, బయటికి వెళ్ళని అవసరం లేదు. పిల్లలు చాలా ఇష్టంగా తీసుకుంటారు ఇలా మనం తయారు చేసిస్తే. ట్రై చేసి మీరు కూడా తప్పకుండా సో ట్రై చేసి ప్రిపేర్ చేసుకొని తాగేసేయండి సమ్మర్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please like and share, subscribe.
ఎలా వచ్చిందో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.